ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight. మీ సమస్య ఏదైనా సరే గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఇక్కడ ఉన్న పండ్ల వలె నీ మనసు చాలా తీయదనంగా ఉంటుందమ్మా. నీ తీయని మనసుతోటి నేను చెప్పేది ఒక్కసారి వినమ్మా. నీ మనసులో ఎవరి గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తూ వారి గురించి తెలుసుకోవాలి అని నువ్వు అనుకుంటున్నావో ఆ విషయం తప్పకుండా నీకు తెలియజేస్తానమ్మా అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మునేలు చూస్తారు కదండి, టూ నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఎలా అంటున్నారండి. తల్లి, నీ మనసులో ఎవరి గురించి అయితే అనుకుంటున్నావో వారికి నీపై ఎటువంటి అభిప్రాయం ఉందని నువ్వు మనసులో ఎంత బాధపడుతున్నావో అంతా కూడా నీకు నేను తెలియచేస్తాను తల్లి. ఈ బాధను నేను భరించలేకపోతున్నాను బాబా, నాకు ఏదైనా ఒక సహాయాన్ని ఏదో ఒక రూపంలో అందించండి తండ్రి అని మనసంతా కూడా తల్లడిల్లిపోయేలాగా ఎంతో బాధపడుతున్నావు కదా తల్లి. నీకు కావలసిన సహాయాన్ని తప్పకుండా నీ సాయి తండ్రి నీకు అందిస్తాడమ్మా. నన్ను నమ్ము తల్లి, నీ పనిలో తప్పకుండా విజయప్రాప్తి రాసి ఉంది. నీకు నా నుండి సహాయ సహకారాలు అందుతాయి తల్లి. నువ్వు చేసిన దాన్ని బట్టే ఎలాంటి ఫలితమైనా ఉంటుందమ్మా. నీకు నీ సాయి తండ్రి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది తల్లి. నీకు అనేక అనేక పాపకర్మలు తొలగి జీవితంలో నువ్వు అనుకున్నది సాధించాలి అంటే నువ్వు ఎప్పుడూ కూడా భగవంతుడి యొక్క పాదాలు విడిచిపెట్టవద్దు తల్లి. నీ ఇష్టదైవాన్ని ఎప్పుడూ కూడా మనసులో నింపుకో తల్లి. నీ ఇష్టదైవాన్ని ఆరాధించటం వలన నీకు అంతా మంచే జరుగుతుందమ్మా.
ఎలాంటి పొరపాటు లేకుండా నీ ఇష్టదైవాన్ని పూజిస్తూ ఉండు. అంతా ఆయనే చూసుకుంటారు. నువ్వు ఎక్కువగా ఎవరి గురించి అయితే ఆలోచిస్తూ వారి కోసం దుఃఖిస్తూ ఉంటున్నావో వారి ప్రేమని తప్పకుండా నువ్వు పొందుతావు తల్లి. ఇది నీ సాయి తండ్రి నీకు ఇచ్చేటటువంటి బహుమతి. కాకపోతే నువ్వు ఎక్కువగా దాని గురించే ఆలోచిస్తూ మనసు పాడు చేసుకుంటూ అసలు జరుగుతుందా లేదా, మా ప్రేమను మేము పొందగలమా లేదా, ఎటువంటి ఆటంకాలు లేకుండా మాకు వివాహం జరుగుతుందా లేదా, అంటే జరగదేమోనన్న అనుమానాలన్నీ కూడా నీ బుర్రలో ఎక్కువైపోయి మనసు స్థిమితం లేకుండా చేసుకుంటున్నావమ్మా. అంతా కూడా బాబా చూసుకుంటాడు అనే నమ్మకంతో నువ్వు ధైర్యంగా ఉండాలి తల్లి. మనసులో ఎలాంటి దుఃఖం లేకుండా మనసుని ప్రశాంతంగా ఉంచుకుని నువ్వు సంతోషంగా ఉండు తల్లి. నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. అలాగే నువ్వు అనుకున్నటువంటి వ్యక్తి త్వరలోనే నీ జీవిత భాగస్వామిగా మారే అవకాశాలు ఉన్నాయమ్మా. నువ్వు చేయవలసిన పని ఒకటి ఉందమ్మా. అది ఏమిటి అంటే బాబా తండ్రిని ప్రతిక్షణము కూడా ధ్యానిస్తూ ఉండు. దాని వలన నీకు అన్నీ కూడా సకలం చేకూరుతాయమ్మా. నువ్వు కోరుకున్న వ్యక్తితో వివాహం జరిగి ఎంతో ఎంతో సంతోషంగా ఉంటావు అని అయితే మన బాబా గారు ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు కోరుకున్నది తప్పకుండా నెరవేరుతుందమ్మా. అతి త్వరలోనే నువ్వు కోరుకున్నది జరుగుతుంది. కోరిక తీరిన వెంటనే ఎవరినైతే నువ్వు అనుకుంటున్నావో వారితో నా ద్వారకామాయిలోకి అడుగు పెడతావు. అవన్నీ పొందాలి అనుకోవటం తప్పు కాదు, కానీ వాటి గురించి వచ్చేటటువంటి ఆటంకాలను ఎదుర్కోవటం కొంచెం ఓపిక సహనంతో ఎదురు చూడాలి తల్లి. పరిస్థితుల్లో నువ్వు ఎవరినైనా సరే, ఎలాంటి కఠినమైన పరిస్థితులు నువ్వు ఎదుర్కోవాల్సి వచ్చినా సరే వాటన్నిటినీ దాటుకుని నీకంటూ పట్టుదల, ధైర్యం, ఓర్పు ఉంటే నువ్వు కోరుకున్నటువంటి పనిలో తప్పకుండా విజయం కలుగుతుంది తల్లి. ముందుగా నువ్వు నా మీద నమ్మకంతో ఉండాలి, నా మీద భక్తి శ్రద్ధలతో ఉండాలి. అంతేకాకుండా ఇప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం తల్లి ఇది. పడితే వారిని గుడ్డిగా నమ్మి నీ మనసులో ఉన్న విషయాలన్నీ కూడా బయట పెట్టడం నీకు అంత మంచిది కాదు తల్లి. నువ్వు ఎంతో మంచి మనసున్న గలదానివి, నువ్వు ఎంతో సున్నితమైన మనసు గలదానివి. నువ్వు అందరికీ కూడా ఆదర్శంగా ఉండేలాగా నీ జీవితాన్ని నువ్వు తీర్చిదిద్దుకోవాలి తల్లి. నీకంటూ కొన్ని కలలు ఉన్నాయి కదా, వాటిలో ఎలాంటి తప్పు లేదు. కానీ నీలో మాత్రం నాకు నచ్చని విషయం ఏమిటి అంటే అది అహంకారం. నీలో అహంకారం అనేది పెరిగిపోతుంది తల్లి. నీ మనసు మంచిదే కానీ అహంకారం అనే అజ్ఞానం నుండి బయటపడకపోతే నువ్వు చాలా నష్టపోతావు తల్లి. ఈరోజు నీతో ఉన్న వారంతా కూడా నీ మీద ప్రేమతో ఉన్నవారు కాదమ్మా. నీ దగ్గర ఉన్న డబ్బు చూసి మాత్రమే తల్లి. నీలో ఉన్న ఈ అహంకారం అనే చిన్న లోపాన్ని తొలగించుకున్నావు అంటే నీకు జీవితంలో ఎంతో మంచి జరుగుతుందమ్మా. నువ్వు నాకు ప్రేమైన బిడ్డవి తల్లి. కొంతమంది నీ చుట్టూ చేరి నిన్ను ముంచెత్తుతారు. అలాంటి వారెవరో తెలుసుకుని జాగ్రత్తగా ఉండమ్మా. వారు అవసరం తీరిపోయిన తరువాత నువ్వు చేసినటువంటి మంచిని మర్చిపోయి నీకు కీడు తలపెట్టాలి అని అందరిలోనూ నిన్ను కించపరుస్తూ వాళ్ళు ఆనందిస్తూ ఉంటారు. కానీ ఇదంతా కూడా నేను చూస్తూ ఊరుకోను తల్లి. జీవితాంతం వారు గుణపాఠం నేర్చుకునేలాగా నేను వారికి బుద్ధి చెబుతాను. నువ్వు ఇప్పుడు కొంచెం సహనంగా ఉండి ఎవరి మంచివారో ఎవరు చెడ్డవారో తెలుసుకుని దేనికైనా ఒక నిర్ణయానికి వచ్చేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకో తల్లి. నీ బంగారు భవిష్యత్తుని నువ్వే నీ చేతులారా పాడు చేసుకోకుండా ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు నిర్ణయం తీసుకోవటం వలన నీకు చాలా అంటే చాలా మంచిది తల్లి. రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు మానసిక పరిస్థితి చాలా ఎక్కువగా ఉందమ్మా. ముందైతే నువ్వు దాని నుంచి బయటికి రా. నువ్వు దాని గురించే ఆలోచించి ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు తల్లి. నీకు మానసికమైన ఆరోగ్యాన్ని నేను నీకు ప్రసాదిస్తానమ్మా. నీ పరిస్థితులన్నిటినీ కూడా చక్కబెడతాను అని ఈరోజు నీకు వాగ్దానం ఇస్తున్నాను తల్లి. అలాగే నా భర్త నన్ను అర్థం చేసుకోకుండా నన్ను ఎంతో బాధ పెడుతున్నాడు బాబా అని నువ్వు పగలు రాత్రి కూడా కన్నీరు కారుస్తూ నా పాదాల వద్ద కూర్చుని మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. నా భర్తలో మార్పు తీసుకురా తండ్రి, ఎలాగైనా సరే నన్ను నా బిడ్డల్ని అర్థం చేసుకోవాలి అని ఎంతగానో నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. తప్పకుండా నీ భర్తలో మంచి మార్పు తీసుకువస్తానమ్మా. నీ భర్త మంచివాడే, కానీ తల్లిదండ్రుల మాట విని నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడమ్మా. భర్త అనేవాడు భరించేవాడై ఉండాలి, కానీ బాధ పెట్టేవాడిలా నీ భర్త మారాడు. నీ భర్త చేస్తున్నది తప్పే తల్లి, నాకు తెలుసు. అతనిలో మంచి మార్పు వచ్చేలా నేను చేస్తానమ్మా. కేవలం చెప్పుడు మాటలు విని ఎంతో ఆణిముత్యం లాంటి నిన్ను నిర్లక్ష్యం చేసి నిన్ను బాధ పెడుతున్నాడు. అతను చేసిన తప్పులు అతను తెలుసుకునేలా చేస్తాను. నిన్ను నీ బిడ్డల్ని ఎంతో ప్రేమగా చూసుకునేలా చేస్తానమ్మా. నీ బాబా తండ్రి ఈరోజు నీకు మాట ఇస్తున్నాడు. తప్పకుండా నీ భర్తలో అతి త్వరలో మంచి మార్పు వచ్చి నిన్ను నీ బిడ్డల్ని ప్రేమగా చూసుకునేలా చేస్తానమ్మా. నీ బాబా తండ్రి గురించి తెలుసు కదమ్మా. నీ బాబా తండ్రి మాట ఇస్తే తప్పడు తల్లి. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండమ్మా. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.